జనసమూహములను తన యొద్దకు పిలిచి యేసుక్రీస్తు అన్న మాటలు, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువ ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తము సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకునుట వానికి ఏమి ప్రయోజనము? మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? ఏమంటున్నాడు? మనము నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఏంటంటే అది సిలువనెత్తుకుని జీవించేటువంటి జీవితం. బయటోడికి సిలువ ఉండదండి, అది ప్రాక్టికల్ లైఫ్. విశ్వాసము అనేది మనల్ని జడ పదార్థాల్లాగా అలా కూర్చోబెట్టదు. అబ్రహాము దేవుని స్వరాన్ని విని అలాగా ఎప్పటికప్పుడు వెళ్దాంలే అని అలాగా రోజులు లెక్కిస్తా కూర్చునేది అంటే విశ్వాసం కాదు అది. చెప్పాడు, వెళ్ళాడు. సో కాబట్టి నేను విశ్వాసిని, విశ్వాసం వల్ల జీవిస్తున్నాను అని ఒకవేళ మనం క్లెయిమ్ చేస్తే, నేను శిష్యుడను అని ఒకవేళ మనం క్లెయిమ్ చేస్తే, విశ్వాసము వలన బ్రతుకుతూ ఉన్నామా? విన్నామా? విన్నదానికి లోబడ్డామా? పని చేస్తూ ఉన్నదా మన విశ్వాసము? విశ్వాసము యాక్టెడ్ అపాన్ అండి, ఆ చెప్పబడిన దాని మీద పని చేసేదేనా? మన సిలువను ఎత్తుకున్నట్లుగా ఈ లోకం మనల్ని చూచేదేనా? ఒకవేళ అట్లా లేకపోతే, ఆ డిఫరెన్స్ అనేది లేకపోతే మన విశ్వాసపు జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. విశ్వాసం అంటే ఏదో జస్ట్ కేవలం నమ్మకం అని కాదు, పని చేయించే నమ్మకం, లోబడ్డం చూపించేటువంటి నమ్మకం. అది లోబడ్డం మామూలు లోబడ్డం కాదు, ఆయన చెప్పిన మాటకు లోబడేటువంటి నమ్మకం.